భారతీయ జనతా పార్టీ అధికారంలో ఉన్న ఉత్తరాఖండ్ రాష్ట్రంలో ఉమ్మడి పౌరస్మృతి అమల్లోకి వచ్చింది. ఈ విషయాన్ని ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి పుష్కర్ సింగ్ ధామి అధికారికంగా ప్రకటించారు. దేశంలో ఉమ్మడి పౌరస్మృతిని అమలు చేసిన తొలి రాష్ట్రంగా ఉత్తరాఖండ్ అవతరించిందని తెలిపారు. యూసీసీ అమలుకు అన్ని ఏర్పాట్లు పూర్తయ్యాయని వివరించారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఉత్తరాఖండ్ రాష్ట్ర పర్యటనకు వస్తున్న ఒకరోజు ముందుగా ముఖ్యమంత్రి పుష్కర్ సింగ్ ధామి యూసీసీ పోర్టల్ను ఆవిష్కరించారు. రాష్ట్రంలోనే కాకుండా ఇతర రాష్ట్రాలలో నివసించే రాష్ట్ర ప్రజలకు కూడా ఈ చట్టం అమలవుతోంది. షెడ్యూల్డ్ తెగలకు ఈ చట్టం అమలు కాదని ముఖ్యమంత్రి తెలిపారు. యూసీసీ అమలుతో సమాజంలో చాలా విషయాల్లో ఏకరూపత వస్తుందని, ప్రజలందరికీ సమానమైన హక్కులు, బాధ్యతలు దక్కేలా చేస్తామన్నారు. వికసిత్ భారత్, ఆత్మనిర్భర భారత్ సాధనకు ప్రధాని మోదీ చేస్తున్న మహాయజ్ఞంలో తాము సమర్పణగా యూసీసీని అందిస్తున్నామని పుష్కర్ సింగ్ ధామి తెలిపారు. ఉత్తరాఖండ్ అసెంబ్లీ ఎన్నికల సమయంలో యూసీసీ అమలు చేస్తామని బీజేపీ హామీ ఇచ్చింది. ఇచ్చిన మాట ప్రకారం యూసీసీ ముసాయిదా రూపకల్పనకు రాష్ట్ర ప్రభుత్వం ముందుకు కదిలింది. యూసీసీ అమల్లోకి వస్తే పెళ్లి, విడాకులు, ఆస్తులకు సంబంధించిన వారసత్వం, వీలునామాల రూపకల్పన వంటి అంశాల్లో లింగ సమానత్వం ఉంటుంది. అన్ని మతాలకు చెందిన స్త్రీ పురుషులకు ఒకేలా కనీస వివాహ వయస్సు ఉంటుంది. అన్ని మతాల్లోనూ బహుభార్యత్వం నిషేధం అమల్లోకి వస్తుంది. సహజీవనం చేయాలంటే ఇకపై రిజిస్ట్రేషన్ చేయించుకోవాలి. త్రిపుల్ తలాక్, ఖూలా, జిహార్ వంటి పద్ధతుల్లో సహా న్యాయ విరుద్ధమైన విడాకులను నేరంగా పరిగణిస్తారు. ఎవరి మతాలు, ఆచారాల ప్రకారం వాళ్ళు చేసుకునే పెళ్లిళ్లకు గుర్తింపు లభిస్తుంది. అయితే వివాహం చేసుకున్న జంటలు ఖచ్చితంగా రిజిస్ట్రేషన్ చేయించుకోవాలి. లేదంటే అధికారులు జరిమానా విధిస్తారు. సహజీవనం ప్రారంభించిన నెలలోపే జంటలు తమ పేర్లను నమోదు చేసుకోవాలి. లేని పక్షంలో 3 నెలల వరకు జైలు శిక్ష లేదా 10,000 రూపాయలు జరిమానా చెల్లించాల్సి ఉంటుంది. సహజీవనం చేస్తున్న జంటలకు పిల్లలు పుడితే సమాన వారసత్వ హక్కులకు అర్హులు అవుతారు.